హలో అందరికీ, welcome to our channel Moulalibeegitholla. Video ఏంటంటే nagula chavithi పండగ రోజు ఢిల్లీలో నేను ఏ విధంగా పండగ చేసుకున్నాను అన్నదే ఈ వీడియో. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ వీడియోని ఎండ్ వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్ అయితే అవుతుంది. మనము ఎంత పెద్ద విదేశాలకు వెళ్ళినా, ఎంత పెద్ద జాబ్ చేసినా కూడా మన ఇంటి ఆచారాలు పద్ధతులు అనేటివి అస్సలు మర్చిపోకూడదు కదా. ఎందుకంటే మనం తరం వాళ్ళం చేస్తేనే మనకు ముందు తరం వాళ్ళు కూడా ఆ పద్ధతులను అనేటివి పాటిస్తారు. సో నేను కూడా అదే కాన్సెప్ట్నే ఫాలో అవుతానన్నమాట. ఇక్కడ నాకు మేము చేసుకునే పండగలు ప్రతిదీ చేసుకుంటాను, ఏది మిస్ అవ్వను. సో ఇంకా ఈసారి పండగ రోజు అయితే నేను పండగ చేసుకోలేదు, ఎందుకంటే ఆ రోజు నాకు పండగ చేసుకునే అదృష్టం ఆ దేవుడు ఇవ్వలేదు శివయ్య, అందుకోసమే నేనైతే చేసుకోలేదు. సో ఒకరోజు ఆదివారము ఇద్దరము ఇంటి దగ్గరే ఉండి వారం పట్టుకొని ఈ పండగ అయితే చేసుకున్నాం అన్నమాట. సో పండగ అంటే మీకు ఆటోమేటిక్గా తెలుసు, మొత్తం ఇల్లంతా డీప్ క్లీన్ అయితే చేసుకుంటాం కదా. నేను కూడా మొత్తం డీప్ క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చి నైవేద్యాలను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలామంది నైవేద్యాలు చేసేటప్పుడు ఇంట్లో ఉన్న వస్తువుల్ని యూజ్ చేస్తూ ఉంటారు కదా, లైక్ బెల్లం కానివ్వండి, నువ్వులు కానివ్వండి, ఇలా స్వామివారికి నైవేద్యాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా. అస్సలు యూస్ చేయకూడదు, ఎందుకంటే మనకు నెలసరి సమయంలో ఆ సామాన్లని ముట్టుకొని ఉంటాము. సో నార్మల్గా ఈ ప్లేట్లు, మిక్సీ గిన్నెలు ఇవంటే క్లీన్ చేసుకుంటూ ఉంటాము, కానీ తినే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి చూసారా, అవి మనం క్లీన్ చేయం కాబట్టి వాటితో అస్సలు చేయకండి దయచేసి. సో న్యూ అప్పటికప్పుడు మీరు స్నానం చేసిన తర్వాత బయట నుండి తీసుకొచ్చినవి మాత్రమే యూస్ చేయండి. సో ఇక్కడ మా ఆయన అయితే స్నానం చేసిన తర్వాత వీటన్నిటి నువ్వులు, బెల్లము, పాలు, యాలకులు వీటన్నిటిని బయట నుండి అయితే తీసుకొచ్చారు. అప్పటికప్పుడు నేను ఇంకా స్నానం చేసిన తర్వాత ఏ పని చెయ్యలేదు, మెయిన్గా నైవేద్యాలు మాత్రమే ప్రిపేర్ చేసుకున్నాను. స్నానం చేయకముందే మొత్తం ఏ ఫుడ్ అవన్నీ నేను ప్రిపేర్ చేసి స్నానానికి వెళ్ళాను అన్నమాట. సో ఈ విధంగా నేనైతే నైవేద్యాలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు మీ ఇంట్లో నైవేద్యాలను ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. నైవేద్యంగా నేను చలిముద్ద, పెసలు, నువ్వుల పిండి అయితే తీసుకెళ్తున్నాను. ఇక్కడ నువ్వులు, బెల్లము, యాలకులు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక తొమ్మిది ముద్దలు అయితే చేసుకున్నాను. దాని తర్వాత బియ్య పిండి అండ్ అలానే బెల్లము, యాలకులు వేసుకొని చలిముద్ద కూడా తయారు చేసుకున్నాను. మా ఇంట్లో అయితే అలానే చేస్తారు కాబట్టి నేను అలా చేసుకున్నాను. మీ ఇంట్లో ఇంకొన్ని ఎక్కువగా పెడతారు అనుకుంటే మీరు కూడా వేరే నైవేద్యాలను కూడా చేసుకోవచ్చు.
ఇంకా దాని తర్వాత ఇక్కడ బర్రె పాలు దొరకవు, లైక్ ఆవు పాలు అంటారు కదా, సో అవి దొరకవు కాబట్టి ప్యాకెట్ పాలనే తెచ్చుకున్నాము. సో ప్యాకెట్ పాలను కూడా మనం ప్యాకెట్ ప్యాకెట్ అలానే తీసుకెళ్ళకూడదు కాబట్టి సో ఒక బాక్స్లో అయితే ప్యాక్ చేసుకొని వెళ్తున్నాను. సో బాక్స్లో ప్యాక్ చేసేటప్పుడు చాలామంది పాల ప్యాకెట్ని నోటితో చించు చించుతూ ఉంటారు కదా, సో అలా చేయకూడదు, ఎందుకంటే అలా చేస్తే ఎంగిల్ పెట్టినట్లు అవుతుంది. సో దానికోసము కత్తితో పాల ప్యాకెట్ని చించుకొని ఇంకా బాక్స్లో ప్యాకింగ్ అయితే చేసుకున్నాను. సో ఆ విధంగా మొత్తము అన్ని నైవేద్యాలన్నీ చేసుకొని బాక్స్లో ప్యాకింగ్ చేసుకొని ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని వెళ్తాను నేను. ఎందుకంటే బయట మనము వెళ్ళేటప్పుడు బయట దేవుడు ఒక్కడే కాదు కదా, ఇంట్లో కూడా దీపారాధన చేయాలి కంపల్సరీ. సో దానికోసమే నేనైతే దీపారాధన కూడా చేసుకున్నాను. యాక్చువల్గా నేను నమ్మేది ఏంటంటే నాకు దొరికిన ఒక అదృష్టం మా ఆయన అనుకుంటాను. సో అందుకోసమే ఇంట్లో దీపారాధన మాత్రం మా హస్బెండ్తోనే చేపిస్తాను. నాకు ఆయన చేస్తేనే నాకు ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది. సో దీన్ని తప్పుగా అనుకోకండి. సో మా ఆయన దీపారాధన చేసేసాడు, నేను అన్నీ ప్యాక్ చేసేసాను. ఇంకా నేను కూడా రెడీ అయ్యాను. రెడీ అయ్యి ఇంకా బా స్వామివారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఢిల్లీలో స్వాముల వారు మొత్తము ఓన్లీ శివయ్య మాత్రమే ఉండరు. మన సైడ్ అయితే ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క దేవుడు అంకితమై ఉంటారు కదా. సో ఇక్కడ అలా కాదన్నమాట, అన్ని దేవుళ్ళు కలిపి ఒక చోట ఉంటారు. అందులో అన్ని దేవుళ్ళకు నైవేద్యాలు పెట్టి మనం దేవుణ్ణి అయితే దండం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను శివయ్యకు ముందుగా పూజ చేసుకుంటున్నాను. ముందైతే పూలన్నీ పెట్టేశాను. ఈ పూలు ఇవన్నీ గుడి బయటే అమ్ముతారు. సో మన సైడ్ కూడా అమ్ముతారు కదా, సేమ్ అలానే. ఇంక ఇక్కడ పూలన్నీ పెట్టేసిన తర్వాత నేను తెచ్చిన పాలతో దేవుడికి అభిషేకం అయితే చేసుకున్నాను. దాని తర్వాత నైవేద్యాలు పెట్టి దీపారాధన కూడా చేసుకున్నాను. దీపారాధన కూడా వాళ్ళే ఇస్తారు మొత్తము సెట్ సెట్. సో దాన్ని బట్టి మనం దీపారాధన అయితే చేసుకోవాలి ఇక్కడ. ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత దేవుడికి అయితే దండం పెట్టుకొని గంట కొట్టేసి మిగతా దేవుళ్ళని కూడా దండ పెట్టుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ నేను చేసిన ఈ పూజలో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే కామెంట్ చేయండి, కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. ఎందుకంటే మేము ముస్లిమ్స్ అంటే నమాజ్ ఎక్కువగా చదువుకుంటాను నేను. ఈ పూజలు అనేటివి నాకు కొంచెం తెలియడం తక్కువ. నాకు తెలిసినంతలో మాత్రమే నేనైతే ఈ పూజ అయితే చేసుకున్నాను. ఎందుకంటే నాగదోషం ఉంటే నాగదోషం పోతుంది, శివయ్యకు చేస్తే మంచిది అని అంటారు కదా. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దేవుడు కోనరాయుడు స్వామి అని ఉంటారు. సో తను కూడా శివయ్యతో సమానము.
దానికోసమే నేనైతే ఇక్కడ పూజ చేసుకున్నాను. అండ్ అలానే మేము రంజాను, బక్రీద్ ఇవి ఎలా చేసుకుంటామో nagula chavithi, దసరా అండ్ ఉగాది ఇవి కూడా చేసుకుంటాము. సో అందుకోసమే నాకు తెలిసినంతలో నేను చేసుకున్నాను. తప్పొప్పులు ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైం నేను చేసేటప్పుడు ఆ తప్పొప్పులను అయితే చెయ్యనన్నమాట. ఇంక ఇక్కడ గుడిని అయితే చూస్తున్నారు కదా, మొత్తం అన్ని దేవుళ్ళు ఒకే చోటే ఉంటారు. మా ఆయన సరిగ్గా వీడియో తీయలేదు. సో నెక్స్ట్ టైం నేను ఎప్పుడైనా వీడియో తీసినప్పుడు కంపల్సరీ టోటల్గా కవర్ చేసి చూపిస్తాను. ఇంకా గుడి నుంచి ఇంటికి వస్తూ వస్తూ నాకు దేవుడిచ్చిన ఒక అన్ననే చెప్పుకోవచ్చు. ఢిల్లీలో అయితే నాకు మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటారన్నమాట. సో అందుకోసమే ఆ అన్న కుక్కోడికి రాఖీ కట్టేసి ఇంకా తిరిగి రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.